ఈ వీడియోలో మనము మిథున రాశి వాళ్ళకి ఈ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, ఆగస్ట్ నెల మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మిథున రాశి వాళ్ళకి ఈ నెల అంతగా కలిసొచ్చే అంటే కలిసొచ్చే అంటే నెగిటివ్ వైబ్స్ లేవు, పాజిటివ్ వైబ్స్ లేవు. సో అంటే మిక్స్డ్ అంటే మిక్స్డ్లో ఉన్న వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి ఈ మాసం గ్రహ సంచారం అంతగా అనుకూలం లేనందువలన అన్ని రంగాల వారికి ఇబ్బందికర పరిస్థితులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఈ మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలా. ఈ మాసంలో మీరు ఆచితూచి అడుగు వేయడం వల్ల మీకు కొంచెం శుభ ఫలితాలు ఉంటాయి. అంటే మాకు మిథున రాశి వాళ్ళకి ఈ నెల లేదా అంటే ఏదో మనకు కొంతవరకు ఉంటుంది దేవుణ్ణి మనం పఠించడం వల్ల. సో ఇంకా మీరు కొన్ని చేయాలి, నెగిటివ్గానే తీసుకోకూడదు. సో ఈ మాసం కొన్ని పా అంటే కొన్ని అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇంకా దూర ప్రయాణాలు చేసే వాళ్ళు వెహికల్స్ వెళ్ళకండి, ఆటో కన్నా బస్ కన్నా వెళ్ళడం మంచిది. ఎందుకంటే వీళ్ళకి కొద్దిగా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది మిథున రాశి వాళ్ళకి. కాబట్టి దూర ప్రయాణాలు చేసేటప్పుడు వెహికల్స్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి. వెహికల్ ఉంది కదా తొందరగా పోయి టైం సేవ్ అయిపోతుంది అనేసి మాత్రం అనవసరంగా చేయకండి. ఎందుకంటే ప్రాణం కన్నా ఇంకా విలువైంది ఏది లేదు. కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు ఆటో, బస్ వెళ్ళండి. అనవసరంగా వెహికల్స్ అయితే యూజ్ చేయకండి. యూజ్ చేస్తే ప్రమాదానికి గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకి కొంతమందికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం అయితే మిథున రాశి వాళ్ళకు ఉంటుంది. అంటే ట్రాన్స్ఫర్ అయితే మంచి ఫలితమే కదంటే కొంతమంది ట్రాన్స్ఫర్ అవ్వాలని కోరుకుంటారు, కొంతమంది వద్దు ఇక్కడే ఉంటే బాగుండు అనే ఆలోచన ఉంటుంది కదా, వాళ్ళకి ఇది మాత్రం ఇబ్బందికరం ఉంటుంది. లేకపోతే కొంచెం అంటే హై ప్రమోషన్కి వెళ్ళాల్సిన వాళ్ళు డిగ్రేడ్ చేయడం, ఇలా అవకాశాలు కూడా ఉంటాయి మిథున రాశి వాళ్ళకి. ఇంకా కుటుంబ సభ్యుల్లో కొద్దిగా కుటుంబంలో కొద్దిగా చికాకులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. గొడవలు అయ్యే సూచనలు అయితే ఈ నెలలో ఉన్నాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఇంట్లో వాళ్ళతో ఆచితూచి మాట్లాడండి. వాళ్ళు హై హై అయ్యారని మీరు హైక్ అయ్యి కొద్దిగా ప్రశాంతతని పోగొట్టుకోకండి. మీకు ప్రశాంతత ఉండదు, ఇంట్లో వాళ్ళకి ప్రశాంతత ఉండదు. కాబట్టి వాళ్ళు మాట్లాడినా మనం సైలెంట్గా ఉంటే కొంతవరకు మీకు మనిషి ప్రశాంతత అయితే కలుగుతుంది. ఇంకొందరు ప్రవర్తన చూసి మనకి చికాకు వేస్తుంది. అంటే ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కొంతమంది ఇరిటేట్ చేస్తూ ఉంటారు. ఇంకా మన ఫ్రెండ్స్ కానీ, ఇంకా చుట్టుపక్కల కానీ, రిలేటివ్స్ కానీ కొంతమంది కొన్ని మాటలు మన చికాకు పెట్టే బాధలు అనేటట్టు ఉంటాయి. అవంతా మనం మనసులో పెట్టుకోకుండా జస్ట్ లైట్ తీసుకొని మనకు టైం వచ్చినప్పుడు మనం చెప్తాము. దేవుడు ప్రతి ఒక్కరికి టైం ఇస్తారండి. ఆ టైం వరకు మనం వెయిట్ చేయాలి ఓపికగా. సో ఆ టైం వచ్చినప్పుడు సమాధానం మీరు చెప్పకపోయినా దేవుడే వాళ్ళకి సమాధానం చెప్తారు.
మీరు వాళ్ళేదో అన్నారని ఓ అని ఫీల్ అయిపోకండి, మీ పని మీరు చూసుకోండి అనే వాళ్ళు అంటూనే ఉంటారు. ఇంకా నూట నూతనంగా వ్యాపారం చేసేవాళ్ళు ఈ మాసంలో ప్రారంభించకపోవడం చాలా మంచిది. ఒకవేళ లేదు మాకు అనుకూలం, మాకు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని స్టార్ట్ చేస్తే లాస్ ప్రేస్ చేసే ప్రాబ్లం అయితే మీకు ఉంటుంది. ఆ తర్వాత మీ ఇష్టము. ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా, అంటే వాళ్ళకి వీళ్ళకి మధ్యస్థం చేసి వాళ్ళకి డబ్బులు ఇప్పిస్తా వీళ్ళకి డబ్బులు ఇస్తా, వాళ్ళు గొడవ పడుతుంటే మీరు మధ్యలో పోయేసి వాళ్ళకి ఇది చేయడం వల్ల మీకే మీకే ప్రాబ్లం అవుతుంది. సో వాళ్ళు గొడవ పడుతున్నారు కదా అనేసి మీరు మధ్యవర్తన చేయడం వల్ల మీరే నష్టపోతారు. కాబట్టి ఏం చేస్తారంటే మీరు ఈ మాసం అంటే ఈ నెల వరకు సైలెంట్గా ఉంటే మీకే మంచిది, లేకపోతే మీరే వాళ్ళకి శత్రులు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లేనిపోని సమస్యలు వచ్చి మీ మీ తల మీద చుట్టుకుంటాయి. ఇంకా కోపం ఉంటుంది కదా, కోపం కొంతమంది కోపం ఎక్కువ ఉంటుంది కదా, మాట అనేస్తూ ఉంటారు కదా, వాళ్ళు అనకుండా సైలెంట్గా ఉండండి. అదుపులో ఉంచుకోవడం వల్ల మీకే రేపు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. మీరు ఏదో మాట అనేసి వాళ్ళు ఏదో అనేసి మీకు అయిన వాళ్ళు కూడా దూరం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కొంతమంది ఇప్పుడు ఎగ్జామ్స్ రాసింటారు కదా విద్యార్థులు, డిఎస్సి అండ్ చాలా ఎగ్జామ్స్ రాసింటారు కదా, బ్యాంక్ సంబంధించింది అవేర్నెస్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసింటారు కదా, వాళ్ళకి ఈ నెల అంతగా అంటే వాళ్ళకి వచ్చే ఫలితాలు అంతగా బాగుండకపోవచ్చు, అంటే నెగిటివ్గా వీళ్ళకి రిజల్ట్స్ రావచ్చు. ఇంకా నిరుద్యోగంగా చేస్తుంటారు కదా, నిరుద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి, జాబ్ లేని వాళ్ళకి ప్రయత్నం చేసినా అంత ఫలితంగా ఈ మాసం అయితే ఉండకపోవచ్చు. ఇంకా మాసం చివరన మీకు కొద్దిగా శుభకార్యాలుకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో మీకు చాలా కష్టంగా ఉందిరా బాబు ఈ నెల అనుకున్నప్పుడు శనివారం రోజన్నా లేకపోతే మంగళవారం రోజన్నా, కుదిరితే మంగళవారము శనివారం రెండు రోజులు హనుమాన్ స్వామికి వెళ్ళి మీరు దండం పెట్టుకోండి. లేకపోతే తమలపా తమలపాకు మాల ఉంటుంది కదా, అది సమర్పించడం వల్ల మీకు కొద్దిగా శుభ ఫలితాలు కలిగే అవకాశం అయితే ఉంటుంది. అంటే మొత్తం శుభమే కలుగుతుంది నేను చెప్పట్లా, కొంతవరకు రిలీఫ్ అనేది, ఇప్పుడు మన హెడ్ ఎక్ వస్తే టాబ్లెట్ వేసుకుంటే ఎలా రిలీఫ్, అలాగే ఇలా కొద్దిగా రిలీఫ్ అనేది హనుమాన్ స్వామి మనకి ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. మీరు ఒకసారి అలా చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.